ఆత్మ నమస్తే. master గారు మనకు అందించిన గోల్డెన్ లోటస్ సూత్రాస్లో తరువాత పుస్తకం possible miracles. Possible miracles అంటే సాధ్యమయ్యే అద్భుతాలు. మనము విషయం తెలియనంత వరకు అవి అద్భుతాలు, ఎవరి వల్ల కాదు, సామాన్యుల వల్ల కావు అని అనుకుంటాం. కానీ ఒక్కసారి అంటూ pranic healing నేర్చుకున్నాక దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మన మన వల్ల మన చుట్టూ కూడా ఎన్నో అద్భుతాలు జరగడం గమనిస్తాం. అయితే pranic healing గురించి, అందులో తెలుసుకోవలసిన మెళకువల గురించి possible miracles అనే పుస్తకంలో పూజ్య సద్గురుదేవులు వివరించారు. On pranic healing. Pranic healing is a bridge to spirituality. Pranic healing uses laws of nature which people do not know or are not aware of. ప్రాణ చికిత్స ఆధ్యాత్మికతకు ఒక వారధి, వంతెన లాంటిది. pranic healing లో ప్రకృతి నియమాలు ఇవేవో కొత్తవి కాదు, అయితే ప్రజలకి తెలియనివి లేకపోతే గ్రహించలేనటువంటి ప్రకృతి నియమాలను ఉపయోగిస్తాము ప్రాణచికిత్సలో. There are two basic laws in pranic healing. The law of self recovery, which states that the body can heal itself. Second one, the law of life energy, which states that by increasing the life energy level of the body, healing is accelerated. Pranic healing accelerates the natural healing process of the body. ప్రాణ చికిత్సలోని రెండు ప్రాథమిక సూత్రాలు ఏమిటి అంటే, మొదటిది the law of self recovery, తనను తానే బాగు చేసుకునే సూత్రము. అంటే శరీరము తనని తాను బాగు చేసుకునే శక్తి ఉంది, చేసుకుంటుంది కూడా. రెండవ సూత్రం లా ఆఫ్ లైఫ్ ఎనర్జీ, అంటే శరీరంలోని శక్తి స్థాయిని పెంచటం ద్వారా హీలింగ్ని యాక్సిలరేట్ చేయొచ్చు, హీలింగ్ని ఫాస్ట్గా అయ్యేట్టు చేయొచ్చు. మొదటి సూత్రం ప్రకారము శరీరం దాన్నది బాగు చేసుకోగలుగుతుంది, అయితే తగినంత సమయం ఇస్తే. అదే రెండో సూత్రం ఏంటంటే, అంత సమయం మనకి ఇవ్వడానికి కుదరదు కాబట్టి శరీరంలో ఎనర్జీ లెవెల్స్, శక్తి స్థాయి పెంచడం ద్వారా హీలింగ్ ఫాస్ట్గా అవుతుంది. బాడీలో ఎనర్జీ లెవెల్స్ పెంచితే శరీరం సహజంగా దాన్ని అది నయం చేసుకునేది ఫాస్ట్గా చేసుకుంటుంది. The law of correspondence states that what happens to the energy body tends to manifest physically.
లా ఆఫ్ కరెస్పాండెన్స్, ఈ సూత్రం ప్రకారం భౌతి ఎనర్జీ లెవెల్లో శక్తి శరీరంలో ఏం జరుగుతుందో అది భౌతిక శరీరంలో కూడా జరుగుతుంది. Prana is the life energy that keeps the body alive and healthy. It is by projecting life energy to a patient that miraculous healing occurs. ప్రాణము అంటే శరీరాన్ని జీవించి ఉండేట్లుగా చేసే జీవశక్తి. ఈ జీవశక్తిని పేషెంట్కి ప్రసరించటం ద్వారా అద్భుతమైన చికిత్స జరుగుతుంది. By remembering that you are in an ocean of life energy, your life energy level will automatically increase. మనం ఈ శక్తి సముద్రంలో, ప్రాణశక్తి సముద్రంలో ఉన్నాము, మన చుట్టూ అనంతమైన ప్రాణశక్తి ఉంది అని గుర్తు తెచ్చుకుంటేనే చాలు, మనలో ఉండే శక్తి స్థాయి ఎన్నో రెట్లు పెరుగుతుంది. సో మనం సాధారణంగా ఏం చేస్తాము, ఏవో నొప్పులు బాధలు ఉంటే అయ్యో కుయ్యో మొర్రో అనుకుంటూ వాటి గురించి ఆలోచిస్తుంటాం. కానీ మన చుట్టూ ఎంతో ప్రాణశక్తి ఫ్రీగా ఉంది, మన చుట్టూ ఉంది అన్నది ఒక్కసారి గుర్తు తెచ్చుకుని డీప్ బ్రీదింగ్ చేస్తే, దీర్ఘంగా శ్వాస తీసుకుంటే చాలా మటుకు అనారోగ్య శక్తి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.